సినీ నటుడు mohan babu T V nine రిపోర్టర్పై దాడి చేసిన ఘటనకు నిరసనగా ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో రిపోర్టర్లు బైక్ ర్యాలీతో ఎస్పీ కార్యాలయం చేరుకుని నటుడు మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని అందజేశారు. విచక్షణారహితంగా దాడి చేయడమే కాకుండా టీఆర్పీ కోసం ఏదంటే అదే రాస్తారు అని మీడియాను హేళన చేస్తూ ఆడియోని కూడా రిలీజ్ చేశారు మోహన్ బాబు. మీడియా అంటే ఇంత చులకననా? ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో భాగంగా ఉన్న జర్నలిజం అంటే లెక్కలేదా? మోహన్ బాబు పొలిటికల్గా ఎదిగేటప్పుడు ఇదే మీడియాను వాడుకుని ఇప్పుడు మీడియాపై దాడి చేయడం ఏంటి? అవసరం తీరింది అని తెప్ప తగలేసినట్లుగా ఉంది ప్రవర్తన. అందరికీ నీతులు చెప్పడం కాదు, ఇతరులను మీరు కూడా గౌరవించడం నేర్చుకోండి. మీకు లేని సంస్కారం ఇతరుల నుంచి కోరుకోవడం కరెక్ట్ కాదు. జర్నలిస్టుల భద్రత కొరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా వర్తించే సెక్షన్ల ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఎస్పీని కోరడం జరిగింది. సీనియర్ రిపోర్టర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ టీవీ నైన్ రిపోర్టర్పై నటుడు మోహన్ బాబు చేసిన దాడిని, మీడియాపై చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ నేడు ఎస్పీ యోగేష్ గౌతమ్కు వినతి పత్రం అందించి చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. టీఆర్పీ కోసం ఏమైనా చేస్తారు అనే మాట అనడం సరికాదు. మీడియాకు క్షమాపణలు చెప్పాలి. దాడికి గురైన రిపోర్టర్కు ఆర్థిక సాయం అందించాలి. తన అహంకార ధోరణి, కుటుంబ కలహాలు వంటివి గుట్టు చప్పుడు కాకుండా చూసుకోవాలి. మీడియా దాకా వచ్చేలా చేసి మీడియాపై నిందలు వేస్తూ దాడులు చేస్తూ ఉంటే ఊరుకునేదే లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Narayana Reddy, Raghu, Narasimha ninety nine T V, Sridhar one T V, Vishnu T V nine, A B N శ్రీనివాస్లతో పాటుగా ముప్పై మంది జర్నలిస్టులు పాల్గొన్నారు.